YCP అనుకూల మీడియా విమర్శలకు నారా రోహిత్ ఘాటైన సమాధానమిచ్చారు. చంద్రబాబు సోదరుల మధ్య వివాదం అంటూ YCP అనుకూల మీడియా విమర్శలు చేస్తుంది. పెదనాన్న చంద్రబాబు, అన్నయ్య లోకేష్లకు కృతజ్ఞత తెలుపుతూ నారా రోహిత్ లేఖ విడుదల చేశారు. కష్టకాలంలో చంద్రబాబు, లోకేష్లు అండగా ఉన్నందుకు నారా రోహిత్ కృతజ్ఞత తెలిపారు. నారా రోహిత్ లేఖకు సంబంధించిన పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ హరిబాబు జాయిన్ అవుతారు. హరిబాబు, ఇంకా ఏం పేర్కొన్నారు లేఖలో, అసలు ఏం జరిగింది?
ఏదైతే నారా కుటుంబానికి మధ్యలో కొంత విభేదాలు సృష్టించాలని తాజాగా వైకాపా నాయకులకు చెందినటువంటి సోషల్ మీడియా కొంతవరకు అలజడి రేపింది అని చెప్పాలి. ఎందుకంటే గతంలో రామ్మూర్తి నాయుడు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఆయన నిక్కచ్చిగా ప్రజల పక్షాన నిలబడి కొన్ని పోరాటాలు చేసే నేపథ్యంలో ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా కూడా ఆయన నిరసనలు కూడా చేపట్టారు. దీన్ని ఆసరాగా తీసుకొని అన్నదమ్ముల మధ్య కొన్ని విభేదాలు తలెత్తాయి. ఆ విభేదాలు మనసులో పెట్టుకొని చంద్రబాబు కుటుంబం నారా రామ్మూర్తి నాయుడు కుటుంబాన్ని కొంచెం దూరం పెట్టిందని చెప్పి కొంత అవాస్తవాలను ప్రచురించే ప్రయత్నం చేసింది. అయితే రామ్మూర్తి నాయుడు కొంత అనారోగ్యానికి గురైనప్పటి నుంచి నారా భువనేశ్వరి ఆ కుటుంబాన్ని చేరదీసి వారికి అండదండగా నిలవడంతో పాటు ఆ వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు కూడా ఆమె పూర్తి స్థాయిలో భరోసా ఇస్తూ లోకేష్ తో పాటు వారికి పూర్తి స్వేచ్ఛని సొంత బిడ్డల మాదిరిగా చూసుకుంటూ వస్తున్న నేపథ్యంలో రామ్మూర్తి నాయుడు కుటుంబం కూడా నా చంద్రబాబు కుటుంబంతో కలిసి ఒకే విధంగా ఉండడంతో జీర్ణించుకోలేక ఇలాంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే దీని పట్ల రోహిత్ కూడా ఘాటుగానే స్పందించారు. ఆ కుటుంబంలో ఎలాంటి విభేదాలు లేకపోయినా కొంతమంది సృష్టించే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి వాటిని ఆ పార్టీ నాయకుల కార్యకర్తలు ఎవరు నమ్మొద్దని చెప్పని కూడా ఆయన కోరిన పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా ఈ రోజు నారావారిపల్లి నుంచి వెనుతిరిగినటువంటి చంద్రబాబు నాయుడు తాను ఏర్పాటుకి బయలుదేరే సమయంలో కూడా ఆ తమ్ముడు చితి ఉన్న దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అతని ఆ చితి కూడా నమస్కారం చేసుకొని అక్కడి నుంచి వెనుతిరిగి విజయవాడకు బయలుదేరి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. అన్నదమ్ముల మధ్య ఆత్మీయతని వక్రీకరించే ప్రయత్నం చేయడం పట్ల కూడా కొంత విమర్శలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే YCP నాయకులు దిగజారి మరీ వ్యవహరిస్తున్నారని చెప్పని కూడా TDP నాయకులు విమర్శిస్తున్నారు.
Right, thank you Haribabu.